విశాఖ వేదికగా తొలిసారి జాతీయ స్థాయిలో మహిళా కార్డియాక్ వైద్యుల ఆధ్వర్యంలో ఈ 2 రోజుల పాటు ఈ నెల 23, 24 తేదీలో నోవాటెల్లో సదస్సు నిర్వహిస్తున్నట్లు కార్యక్రమ నిర్వాహకురాలు డాక్టర్ సుజాత తెలిపారు. శుక్రవారం విశాఖ దసపల్లా హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఈ సదస్సుకు దేశ విదేశాల నుంచి 300 మంది మహిళా వైద్యులు పాల్గొంటారన్నారు. ఈ సదస్సులో మహిళల్లో వచ్చే గుండెపోటు సంబంధిత వ్యాధులపై ప్రత్యేకంగా అవగాహన కల్పిస్తామని అన్నారు. ఈ కార్యక్రమాన్ని ఏపీలో తొలిసారి విశాఖ వేదికగా నిర్వహిస్తున్నామని, దీనిని విజయవంతం చేయాలని అన్నారు.
ఇన్ఫ్యాక్ట్ ఆంధ్రప్రదేశ్లోనే నేషనల్ కాన్ఫరెన్స్ ఆఫ్ కార్డియాలజిస్ట్ జరగలేదు. ఎప్పుడు కూడా టైర్ 1 మెట్రో సిటీస్లో జరుగుతూ ఉంటాయి. కానీ ఈసారి మేము పట్టుపట్టి విమెన్ కార్డియాక్ కేర్ కాన్ఫరెన్స్ని విశాఖపట్నంలో జరపాలని ఫైట్ చేసి తీసుకొచ్చి జరుపుతున్నాము. సో ఆ విమెన్ కార్డియాక్ కేర్ కాన్ఫరెన్స్లో అరౌండ్ 300 to 400 delegates ఉంటారు. నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ ఫ్యాకల్టీ ఉంటారు. మనకి ఇక్కడికి కెనడా నుంచి, జపాన్ నుంచి, యునైటెడ్ కింగ్డమ్ నుంచి ఫ్యాకల్టీ వచ్చారు. ఆల్రెడీ కెనడా నుంచి మేడం వచ్చారు. సో యూకే నుంచి అండ్ జపాన్ నుంచి కూడా వస్తారు ఈవినింగ్. సో ఈ కాన్ఫరెన్స్లో లైవ్ కేసెస్, అంటే కేసెస్ ట్రాన్స్మిట్ అవుతాయి లైవ్గా. సౌదీ అరేబియా నుంచి, బంగ్లాదేశ్ నుంచి, యునైటెడ్ స్టేట్స్ నుంచి కూడా ట్రాన్స్మిట్ అవుతాయి. అండ్ టాక్స్, కొన్ని ఇంపార్టెంట్ టాక్స్ యునైటెడ్ స్టేట్స్ నుంచి ట్రాన్స్మిట్ అవుతున్నాయి. దేశంలో అన్ని ప్రాంతాల నుంచి, North India, South India, East India, West India నుంచి అరౌండ్ 300 విమెన్ కార్డియాలజిస్ట్ వస్తున్నారు. That is the importance of this session. Women cardiology conference is done by WINCARS, Women in Cardiology and Related Sciences. ఆ ఆర్గనైజేషన్ డాక్టర్ జ్యోత్స్నాని, professor of cardiology, Nizam's Institute of Medical Sciences, ఆవిడ స్టార్ట్ చేశారు. సో ఈ డబ్ల్యూసిసి కాన్ఫరెన్స్ ఎవ్రీ ఇయర్ చేస్తాము. So why a conference for women? ఎప్పుడు కూడా విమెన్స్ మంత్లో చేస్తాము, మార్చ్లో చేస్తాము. ఎందుకు విమెన్స్ కార్డియాక్ కేర్ కాన్ఫరెన్స్ చేస్తున్నాము అంటే, because medical graduates మీకు తెలుసు, 80% of them are women. కానీ కార్డియాలజీకి వచ్చేసరికి only 15% of practicing cardiologist are women. And interventions అంటే ఏంజియోప్లాస్టీలు, స్టెంట్లు వేయటం చూసుకుంటే only 4% of them are women. So ఈ డామినేషన్ని మనము We have to be more 10 times more efficient. Deaths in women are due to heart disease. అయినా సరే మనం బ్రెస్ట్ క్యాన్సర్, మిగతా వాటి గురించి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటాము. బట్ విమెన్లో కూడా heart disease is the commonest cause of death. Women present late to the hospital and under diagnosed, under treated world over, not only in India but developed కంట్రీస్లో కూడా women present to the hospital late, under treated and under diagnosed. ఇంకోటి, క్లినికల్ ట్రయల్స్ జరుగుతూ ఉంటాయి, అండర్ రిప్రజెంటేషన్. ఆ మోస్ట్ ట్రయల్స్లో 20% కన్నా ఎక్కువ విమెన్ ఉండరు. సో ఈ గ్యాప్ని అడ్రస్ చేయటానికి ఈ organisation, so Women in Cardiology start చేయటం జరిగింది. సో అందుకని to improve the care of women patients, మాకు research projects in women patients under the Prajwalika scholarship scheme ఒకటి ఉంటుంది మా విన్కాస్ ఆర్గనైజేషన్లో. ఆ స్కీమ్లో మేము విమెన్ రీసెర్చ్, విమెన్ పేషెంట్స్ మీద రీసెర్చ్కి గ్రాంట్స్ ఇస్తూ ఉంటాము. సో ఆ పేపర్స్ అన్నీ కూడా ఈ డబ్ల్యూసిసి కాన్ఫరెన్స్లో ప్రజెంట్ చేయటం జరుగుతుంది, సో that women patients యొక్క కేర్ ఇంప్రూవ్ అవుతుంది. ఈ గ్యాప్ని అడ్రస్ చేయటానికి ఈ organisation. So that's the reason మేము కొలాబరేట్ చేస్తాం world over with Women in Cardiology. అన్ని ఆర్గనైజేషన్స్కి విమెన్ వింగ్స్ ఉంటాయి, like Sky, Women as One. వీటితో మాకు పార్ట్నర్షిప్స్ ఉన్నాయి ఈ కాన్ఫరెన్స్లో. వాళ్ళలో supposing we have the Japanese Women in Cardiology president who is coming today to participate in the conference. So ఈ కొలాబరేషన్స్, నెట్వర్కింగ్ ద్వారా మేము మా విమెన్ కార్డియాలజిస్ట్కి మోర్ ఆపర్చునిటీ ఇచ్చి women care, women cardiac patients care improve చేద్దామని ఈ ఆర్గనైజేషన్ ఉంది. ఈ కాన్ఫరెన్స్ కూడా పర్పస్ అదే.